నీళ్ళు లేక మేము వచ్చినాం. మా బిడ్డలకు మా తల్లకు నీళ్ళు లేవు. మాకు ఎస్పీలు పట్టించుకోవాలి, ఎమ్మెల్యే పట్టించుకోవాలా? మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి? మాకు నీళ్ళు కావాలని మేము ఇంట్లో తెచ్చుకుంటాం. మొన్న ఎవరో వచ్చి మీ బోరుకు నీళ్ళు ఉన్నాయా?
రెండు వందల కిలోమీటర్లు పోయి నీళ్ళు తెచ్చుకుంటాము. ఒక బిందె తెచ్చుకునే చాలకు పానానికి వస్తుంది మాకు. వచ్చేది చూసేది వెళ్ళిపోయేది ఎవరు ఎక్కలాలి ఏమి ఎక్కడ ఇది
నీళ్ళతో ఇబ్బంది పడుతున్నాం. మాకు నీళ్లు లేవు. రా నాలుగు కిలోమీటర్ల నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నాం. మాకు అగసాట్లు అయిపోయింది. మాకు బోరేస్తారో మీరు ఎటు చేస్తారో మాకు తెలియదు. మాకు నీళ్లు కావాలా. నీళ్ళు పెట్టినాం, అన్ని చేసినాం సార్. అందరూ ఎవరు పట్టించుకోవడం లేదు. మాకు అసలు నీళ్ళు రావడం లే. మూడు వేలు రెండు వేలు అట్లా పెట్టి మేము ట్యాంకులు తోలించుకొని నీళ్ళు తోలి పట్టుకుంటున్నాం సార్. మాకు నీళ్లు లేవు.
మా పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మాకు ఇంట్లో పిల్లలకు మాకు సమస్య భలే నీళ్ళ సమస్య ఎక్కువ అయిపోయింది. ఎండిఓ సార్ చెప్తే పట్టించుకోవడం లే, సచివాలయంలో చెప్తే పట్టించుకోవడం లే, నాయకులు ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లే, మమ్మల్ని దారిలేకి తీయడం లే, మాకు నీళ్ళు తోలడం లే. మేము నీళ్లు కొనుక్కోవాలంటే మేము కూలి పోతే మూడు వందలు ఇచ్చారు. మూడు వందలు కూలి తెచ్చుకొని మేము ఇంట్లో కూటికి కుట్లకు తెచ్చుకుందామా, మేము నీళ్లు తెచ్చుకుందామా సార్? మా పరిస్థితి ఎట్లా మీరే తారుమారం చేయాలి.
ఎక్కడ చేయాలి? మేము నడచలేని వాళ్ళు ఉన్నాము, గుడ్డోళ్ళు ఉన్నాము, గురి వాళ్ళు ఉన్నాము, బిడ్డలు చిన్న బిడ్డల తల్లు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, జీవాలు ఉన్నాయి. ఇట్టోళ్ళు మేము ఎట్ట చేయాలి సార్? మీరు మేమే మూడు రోజులు కానీ ఇన్నే ఉంటాం. మీరు నీళ్లు ముందు కావాలా, వెనుక మేము కావాలా? ఎవరు పట్టించుకోవాలా? సచివాలయం ఎందుకు ఆడ పట్టించుకోవాలా? ఎండి ఆఫీసు పోతే వాళ్ళ పైన డబ్బులు లేవంటారు. యా నాయకులు పట్టించుకోవాలా? ఇది ఏమన్నా ఇక్కడ చేస్తారని వచ్చినాం సార్ మేము.
మాకైతే నీళ్ళు లేవు, సమస్య ఎక్కువ ఉన్నది. నీళ్ళు ఇస్తారా ఇవ్వరా? గొర్రెల పంచాయతీ ఉంది, గొర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, చిన్న బిడ్డలు ఉన్నారు, చిన్న తల్లి బిడ్డలు, బాలింతలు డెలివరీ అయినా నీళ్లు లేవు. పక్కన వారు బోర్ వేస్తారు, ఎన్ని రోజులు అని ఇస్తారు మాకే? ఎప్పుడైతే ఇస్తారు మాకే? వాళ్ళు నీళ్ళు అనేది పట్టించుకోకంటే ఎవరు పట్టించుకునేది మమ్మల్ని?